Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Welcome to my YouTube world. So మేము మరలు పెళ్ళి అంటారు కదండి, పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుకు ఇంటి నుంచి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని మరలు పెళ్ళి అంటారు. సో అలా మేము బస్సులో వెళ్తున్నామండి. ఇక్కడ బస్సు స్టార్ట్ అవుతుంది అనేసి ఇంటికాడ నుంచి అందరూ బస్సులో ఎక్కుతూ ఉంటే అప్పుడు వీడియో తీసామండి. సో ఎవరు మేమంతా వెళ్తున్నామండి మరలు పెళ్ళికి, పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి బస్సు జర్నీలో. మేమైతే full enjoy చేసాం. ఆగండి ఆగండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకోవద్దండి, నాకు నిజంగా హెల్త్ బాగాలేదు. Cough, cold, headache, body pains full. అందుకే వీడియో ఇన్ని రోజులు పెట్టలేదు. ఇప్పటికి నాకు ఫోర్ డేస్ అవుతుంది హెల్త్ ఇలా ఉండబట్టి. ఇప్పుడు కొద్దిగా వాయిస్ బాగుందని పెడుతున్నాను, వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇలా స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు ఊరి పొలిమేరలో టెంపుల్ ఉంటే టెంపుల్కి టెంకాయ కొట్టేసి, ఆల్రెడీ ఈ వీడియో మీకు అంటే ఈ టెంపుల్ మేము డీజే సాంగ్స్కి మెరమని చేసేటప్పుడు పెట్టాం కదా, అక్కడ ఆంజనేయ సాంగ్ కూడా అండి. అక్కడ టెంకాయ కొట్టుకొని మళ్ళీ ఇంకా కొద్దిగా ఊరు పొలిమేర ఇంకా కొంత ముందరకు వెళ్తే ఇంకా దాటుతాం ఊరు అన్నప్పుడు ఆడొక టెంకాయ కొట్టేసుకుని వెళ్ళాము. ఎందుకంటే మా అన్న వాళ్ళు, పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, అత్త వాళ్ళు అందరూ, మరుదులు, చెల్లెళ్ళు అందరం బయలుదేరామండి. మా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అందరూ హాయ్ అని చెప్తున్నారు. Hi welcome to Ammulu daddy Kutty channel అని చెప్తున్నారండి. సో కొద్దిగా వాయిస్ అయితే బాగలేదు, అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దండి. ఇంకొక విషయం చెప్పాలి, వీడియో మొత్తం చూసేసి లైక్ చేసి కామెంట్ చేసి వెళ్ళండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఊరికే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియో చూడండి, కొద్దిగా మీకు పాసిబుల్ అయ్యే టైంలోనే టైం పాస్ కాక చూస్తారు కదా, అప్పుడు అలా చూసేస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, యావరేజ్ వీడియోస్ అయినా కానీ మన ఇండ్లల్లో అంటే సినిమాలు ఎంత ఉన్నా అన్ని సినిమాలు ఒకేలాగానే ఉండవు కదా. హైలైట్ కావాలంటే కొద్ది కొద్దిగా మనకి చేంజెస్ వస్తూ ఉంటాయి. నేను వీడియో తీస్తూ ఉంటే నాకు కూడా కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తూ ఉంటాయి. ఏమంటే work pressure, family, health issues ఇలా ఉండి కొత్తగా ఆలోచించలేకుంటున్నాను. అంటే కొత్తగా తీయడానికి ట్రై చేస్తాను కంపల్సరీ, ఎందుకంటే దీనిపైన ఒకటే ఫోకస్ చేస్తే నాకు చాలా ఐడియాస్ వస్తాయి. కానీ దీని మీద కాకోకుండా అన్నీ మేనేజ్ చేయాలి కదా. సో చిన్నగా నేను కూడా ఇంప్రూవ్మెంట్ అవుతానండి, ఓకేనా. ఇదిగో చూడండి మా చెల్లెళ్ళు, మరుదులు అందరూ హాయ్ చెప్తున్నారు. ఇదిగో ఇది మా పొట్టిదనమాట, మేనకోడలు, కోడలు ఇది చూడండి. దానికి సెవెన్ ఇయర్స్ అండి, కానీ ఆడే అంత ఉందన్నమాట. కానీ చాలా అల్లరి దెయ్యం అది. సో మా పెద్దమ్మ, మా అత్త, నేను అందరం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వీడియో తీయడానికైతే వీడియోగ్రాఫర్ లేరండి. వాళ్ళని వీళ్ళని అడిగి ఇట్లా వీడియో తింటే అట్లా వీడియో తీయనని తీస్తున్నాను. కానీ వాళ్ళు ఫోర్ జీలలో ఎక్కువ ర్యామ్లలో ఎంజీ ఎంబీలలో తీసి నాకు వీడియో ఎడిటింగ్ చేయడం కూడా చాలా కష్టంగా చేస్తున్నారు.
నేను వీడియో ఎడిట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. బాగలేనిది తీసేసి అన్నీ మా చెల్లెలు మరిది అన్న వాళ్ళు, ఇంకా మా మరిది చంద్రబాబు నాయుడు పార్టీ అనమాట. అందుకే ఇలా చంద్రబాబు నాయుడు మాదిరి చేతులు ఊపుతున్నాడు, అదిగో చూడండి, అందుకే అక్కడ నవ్వింది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే లాస్ట్లో కూర్చున్నారు. వాళ్ళకి ప్రైవసీ కోసం పెళ్లి కొడుకు పక్కనే వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చున్నారండి. సో ఇలా bus జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పిల్లలు అదో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు హాయ్ చెప్తున్నారు. ఇలా స్టార్ట్ అయింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఇదిగోండి పిల్లలు దయ్యాలు ఆడ కూర్చోన్నారు అందరు బ్యాక్ సైడ్. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వీడియో తీయడంలో కొన్ని కొన్ని తెలిసి ఉండాలి. వీడియో తీసేటప్పుడు ఎంత ఎంజీలో పెట్టాలి, ఎలా వీడియో తీ తీయాలి అనేసి. నేను అలా వీడియో వాళ్ళకు పెట్టించినా కూడా వాళ్ళు పైకి కిందికి అట్లా అట్లా తిప్పడం, ఇలా తిప్పడం, క్లారిటీ లేకపోవడం, లేదా ఫోర్ జీలో తీయడం, ఇలా తీసి నాకు వీడియో ఎడిటింగ్ చేయడమే కష్టంగా మారిపోయింది. ఇప్పుడు ఈ వీడియో అయితే కనీసం టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకా ఎడిటింగ్ చేస్తున్నా అంటే అంతలా అంతలా తీసేశారనమాట. సో ఇక్కడి నుంచి అంతాక్షరి ఉందండి, చూసేయండి. దానికి వాయిస్ ఓవర్ పెట్టట్లేదు. ఎలా మేము అంతాక్షరి ఆడామో చూసేయండి. తర్వాత నేను కొద్దిసేపు తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్.
తీసురాలే.
ఏదేదో పలికించరు.
వస్తా.
వెన్నెల.
ఎన్నో ముద్దు. ఆమె చూడు, ఐక పడుతుంది అన్ని. కాస్తాయి జామకాయలు, జామకాయలు. చా చా చా. చీ చీ. నీకే బంతి పూల మేన కట్ట.
ఏదో
నాతో వస్తావా? నా ప్రాణం ఇస్తానే, నాతో వస్తావా? నీతో వస్తాలే, నీతో వస్తాలే, నా గుండెల్లో నీ చోటే ఇస్తే నీతో వస్తాలే, నీ అడుగు అడుగు.
వేరే
రంగమ్మ, రంగమ్మ, ఏం పిల్లలు?
పాడు పాడు మే రంగమ్మ మంగమ్మ.
ఎక్కా సక్క ఎక్కా సక్క ఎక్కా సక్క. అది రానే కదా, అది అదే వచ్చాది.
రంగమ్మ వాడినారు.
ఆ రానే అది కూడా.
మైనస్.
అది కూడా రానే.
సో ఇలా గోల గోల చేస్తూ అంతాక్షరి అయితే ఇలా ఆడుకున్నామండి. తర్వాత డీజే సాంగ్స్ కూడా పెట్టుకొని అది ఇంత ప్లేస్లోనే డ్యాన్స్ వేసాం చూడండి. మోకాళ్ళ మీద కూర్చొని సీట్ల పైన సాంగ్స్ పాడుకుంటా మగవాళ్ళంతా ఒకవైపు, ఆడవాళ్ళంతా ఒకవైపు, పిల్లలు అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో డీజే పెట్టుకుని కూడా సాంగ్ వేసాం. అది మీకు వీడియో లైవ్ కూడా పెట్టాను, కానీ కాపీ రైట్ పడిందని డిలీట్ చేసేసాను అనమాట. సో ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇలా నేను వీడియో వేరే వాళ్ళకి ఇచ్చి తీయమన్నప్పుడు వాళ్ళు ఫోర్ కేలో తీయడము, ఇలా ఎక్కువ ఎంబీలో తీయడం, నాకు వీడియో తీయడం ఎడిటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంది. అందుకే నా కష్టాలు కూడా మీకు చెప్తున్నాను. వీడియో నేనే తీసుకోవాలా, ఎడిటింగ్ నేనే తీయాలా, వాయిస్ ఓవర్ నేనే ఇచ్చుకోవాలా, అందుకే లేట్ అవుతుంది ప్రాసెస్. అండ్ వీడియోలు కూడా తక్కువైనా నాకు కూడా తెలుసు, లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కానీ కంపల్సరీ పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా.
ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బై.